భారత సినీ చరిత్రలో కనీ విని ఎరగని రీతిలో టెక్ మాంత్రికుడు శంకర్ రూపొందించిన visual wonder movie two point O. Rajinikanth, Amy Jackson hero హీరోయిన్లుగా, Bollywood star hero Akshay Kumar ప్రతినాయకుడిగా భారీ బడ్జెట్తో తెరకెక్కించిన ఈ సినిమా భారీ అంచనాల నడుమ నవంబర్ ఇరవై తొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ సందర్భంగా ఈ మూవీ కోసం రజనీ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికీ ఈ మూవీ టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడయ్యాయి. కాగా విడుదలకు ముందే సోషల్ మీడియాలో సినిమాలకు ఫస్ట్ రివ్యూ ఇచ్చే సినీ విశ్లేషకుడు, censor board member, Asian movies marketing expert Umair Sandhu two point O మూవీకి ఫస్ట్ రివ్యూ ఇచ్చేశారు. దేశం గర్వించేలా దర్శకుడు శంకర్ ఈ చిత్రాన్ని రూపొందించారంటూ పొగడ్తల వర్షం కురిపిస్తూ ఈ చిత్రానికి నాలుగు స్టార్లు వేశారు. ఈ చిత్రంలో రజనీకాంత్ మార్క్ స్టైల్తో వన్ మ్యాన్ షో చేశారని, బాలీవుడ్ హీరోలు కూడా ఇలా చేయలేరంటూ తలైవా నటనను కొనియాడారు. అతనికి జోడిగా నటించిన అమీ జాక్సన్ పర్ఫెక్ట్ జోడీగా ఉన్నారన్నారు. ప్రతినాయకుడిగా నటించిన అక్షయ్ కుమార్ తప్ప ఆ పాత్రను ఎవరూ చేయలేరన్నారు. ఆయన భయంకరమైన రూపానికి ఫిదా కావాల్సిందే అన్నారు. కథ కథనాలు చాలా థ్రిల్లింగ్గా ఉన్నాయని, మొబైల్ నేపథ్యంలో అద్భుతమైన కథను అల్లుకున్నారని, సైంటిఫిక్ ఫిక్షన్ చిత్రాల్లో visual wonder movie two point O movie అంటూ పొగడ్తల వర్షం కురిపించారు ఉమైర్ సంధు.
Please subscribe Mirror T V.
Please subscribe to Mirror T V. Thank you.